మీడియా మిత్రులందరికీ ఉద్యమం జైభీములు. అలాగే మరి ప్రెస్ మీట్లో పాల్గొన్న పల్నాడు జిల్లా అధ్యక్షుడు మైనర్ బాబు గారికి, పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడు జంగా కృష్ణ గారికి, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గుడిపూడి యేసురత్నం గారికి, ఈ కమిటీ అడ్వకేట్ మరి లీగల్ సెల్ అయిన రంతు లక్ష్మణ్ గారికి, మరి వినుకొండ నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ కొట్టెల కమలాకర్ గారికి ఉద్యమం జైభీం తెలియజేస్తూ, ఏదైతే నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం పొందుపరిచిన హక్కుల్లో భాగంగా ఈరోజు మరి ఎస్సీలు గర్వంగా తిరగటం ఈ రెండు రాష్ట్రాల్లో జరిగింది. ఎస్సీలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఆత్మగౌరవంతో నిలబడే పరిస్థితి. ఈరోజు మరి ఏదైతే వర్గీకరణ అంశాన్ని మేము కలిసి ఉండే అన్నదమ్ముల్లా కలిసి ఉండే మాలామాదిగల్ని విభజించు పాలించు అనే సూత్రాన్ని తెరపైకి తీసుకొచ్చి మనువాద పార్టీలు మరి ఈ సూత్రాన్ని అమలు చేసి మేము ఏదైతే కలిసే ఉంటే మరి అనేకమైన సంక్షేమ పథకాలు కానీ రాజ్యాంగంలో ఉన్న హక్కులను కాపాడుకోవచ్చని మేము మా డిమాండ్. అట్లాగే అన్న మందాకృష్ణ అన్నని పాములాగా వాడుకొని ఈరోజు ఒక రాజకీయ పార్టీలు ఈ ఎస్సీకరణ వర్గీకరణ అనేదాన్ని తెరపైకి తీసుకొచ్చి ఈ సూత్రాన్ని అమలు చేసి ఈరోజు సంకలు గుద్దుకోవడం కరెక్ట్ కాదు. మేము ఏదైతే గత 27 సంవత్సరాల నుంచి విడిపోవడం వద్దు, కలిసి ఉంటే ముద్దు అనే నినాదాలతో ఆ రాజ్యాంగంలో రాజ్యాంగానికి కట్టుబడి మేము ఈరోజు మనమే విడిపోతే మనల్ని నమ్ముకునున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీ మైనార్టీలు అంతా కూడా రేపు విభజించి పాలించనే సూత్రాన్ని ఇంకా తెరపైకి తీసుకొచ్చి మనకు రావాల్సిన రాయితీల్ని రాకుండా అడ్డుకట్టేయడానికి ఇది ఒక కుట్ర జరుగుతుందని మేము మొట్టమొదటి నుంచి గత 27 సంవత్సరాల నుంచి మేము ఈ డిమాండ్ తీసుకొస్తున్నాం. ఈరోజు కూడా నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మేము కట్టుబడి సుప్రీంకోర్టుని ఈరోజు మేము ప్రశ్నించడం జరిగింది. ఎందుకయ్యా అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించే హక్కు సుప్రీంకోర్టుకు కూడా లేదు. ఏదైతే మరి తెలంగాణలో రాజ్యాంగాన్ని మారుస్తానన్న కేసీఆర్ గారికి బుద్ధి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరుని విదేశ విద్యకి తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈరోజు ఇంటికి పంపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో మాలలు, రెండు రాష్ట్రాల్లో మాలలు. అందుకనే రేపు ఈరోజు ఎవరైతే ఈ సూత్రాన్ని అమలు చేసి సంకలు గుద్దుకుంటున్న వాళ్ళు కూడా మాలల దెబ్బకి రేపు ఇంటికి పోవాల్సిందే. దీనికైతే మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాలలు కట్టుబడి ఉన్నారు. మాలలంతా ఐకమత్యమై రేపు 8వ తారీఖు జరగబోయే జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీ నడిబొడ్డున మహాధర్నాకి మరి ఆంధ్రప్రదేశ్ నుంచి మరి తెలంగాణ నుంచి భారీగా మాలలు తరలి వచ్చి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అడ్డుకొని ఏదైతే 7 ధర్మాసనం ఉన్న 6 న్యాయమూర్తుల సమక్షంలో ఈరోజు తీర్పు వచ్చిందని కొంతమంది ఆ ముసుగులో ఉండి మరి ఈ సూత్రాన్ని అమలు చేసిన వాళ్ళకు ఒకటే డిమాండ్, మేము రేపు 8వ తారీఖున సుప్రీంకోర్టులో 9 మంది ధర్మాసనం న్యాయమూర్తుల సమక్షంలో మరి ఈ వర్గీకరణ ఆపాలని 9 మంది న్యాయమూర్తులు బెంచ్ మీదకి అప్పీలు వేసి మా జాతీయ నాయకులు జి చెన్నయ్య గారు ఆల్రెడీ ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఆయనతో పాటు మరి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను కూడా మరి రాష్ట్రం నుంచి ఈ మాలలు మొత్తం తరలి రేపు 8వ తారీఖున అలో మాల చలో ఢిల్లీ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే మనతో పాటు ఉన్న బీసీలు మైనార్టీలంతా కూడా రేపు విభజించి పాలించనే సూత్రాన్ని తెరపైకి తీసుకొచ్చి మనం కాదు రేపు మన బిడ్డల భవిష్యత్తు కూడా నాశనం చేసే విధంగా ఈ అగ్ర పార్టీలు మరి ఈ సూత్రాన్ని అమలు చేశారు. సోదరులారా, మీరంతా అర్థం చేసుకొని దీనిలో పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ కుట్రని అడ్డుకునే భాగంగా మేము ఎంతవరకే న్యాయ పోరాటం చేయడానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రాణత్యాగం చేయడానికైనా మేము సిద్ధమని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే కలిసి ఉంటే ముద్దు, ఇడిపోవడం వద్దు. మేము ఇప్పటికే కలిసి ఉంటేనే మాకు వచ్చే రాయితీల్ని గత గవర్నమెంటు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా 27 పథకాలు తీసేసి మా ఎస్సీ సప్లై నిధులను దుర్వినియోగం చేశారు. అలాగే ఈరోజు మనం విడిపోతే ఇప్పుడున్న అధికార పార్టీ కూడా మన ఎస్సీలకు రావాల్సిన ఒక్క చిల్లి గవ్వ రూపాయి కూడా రాకుండా మనల్ని మన పిల్లల్ని మన భవిష్యత్తులు కాలు రాస్తారని మీరందరూ అర్థం చేసుకొని ఖచ్చితంగా న్యాయ పోరాటానికి సంసిద్ధం అవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.